ఇదేంటో గుర్తుపెట్టారా? సున్ను పోకుండా అన్నమాట. దీన్ని చూస్తే నాకు నిజంగా అనిపించిందండి, దేన్నైనా మనం ఘోరంగా అవమానించినా దాన్ని వద్దు అని అనుకున్నామండి మనస్ఫూర్తిగా, అది మళ్ళీ మన దగ్గర చేయడానికి చాలా టైం పడుతుంది. ఈ సున్ను పోకుండలకు అంత స్టోరీ ఉంది. ఏంటనుకుంటున్నారా? ఇవి ఈ సున్ను పోకుండలు అంటే మా చిన్నప్పుడు మేము పోలీస్ క్వార్టర్స్లో ఉండేవాళ్ళం కాకినాడలో. సో అక్కడ ఏంటంటే ఈ రోజు మాత్రమే అవుటర్స్ని అందరినీ కూడా అలౌ చేస్తారనమాట. కొంచెం పూర్ పీపుల్ లాంటి వాళ్ళని అలా మాట అండి, కొంతమందిని అలౌ చేస్తారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అప్పుడు మా చిన్నప్పుడు మాట అండి. సో అయితే ఎందుకంటే బిందెలు బిందెలు చేసేవారండి ఇంట్లో. ఇది 3-4 బిందెలు చేసేవారు అనమాట. ఇవి జంతికలు ఇంకా అన్ని రకాల ఒక 5-6 వెరైటీస్ మా క్వార్టర్స్లో స్టార్ట్ అయ్యేది. మా పక్కన రత్నం ఆంటీ కానీ, మా ఎదురింటి రాధ ఆంటీ కానీ, మా అమ్మగారు కానీ, ఇలా ఒక మా పక్కన రాజు లాంటి ఉన్నారు, అలాగే పిలుచుకునేవాళ్ళు అనమాట. వీళ్ళందరూ కూడా స్టార్ట్ మాట అండి. ఎప్పుడు 25th క్రిస్మస్కి కొంతమందికి వెళ్ళి అక్కడ వీళ్ళు వంటలు చేసేవారు. మళ్ళీ మనవి స్టార్ట్ అయినప్పుడు వాళ్ళు వచ్చి చేసేవారు అనమాట. భలే ఉండేదండి. ముగ్గులు కూడా పోటీ పోటీ మాట అండి, ఫుల్ పోటీ. నేనైతే ఏంటంటే అందరూ ముగ్గేసే వరకు వెయిట్ చేసి వాళ్ళకి లేనిది వేయాలని ట్రై చేసేది అనమాట. ఎలా ఒకలాగా కాపీ కొట్టకుండా, అంటే కాపీ కొట్టినట్టే వాళ్ళందరూ వేసింది కాకుండా డిఫరెంట్గా వేసేది అనమాట. ఎందుకంటే నేను ముందే చూసేదాన్ని కదా వాళ్ళందరూ అలా మాట అండి. ఇక బట్టలు అయితే వేసుకొని ఇంకా ఎలా ఉండేదంటే క్వార్టర్స్లో చాలా ఒక పండగలా ఉండేది మాట అండి. సో ఈ పోకుండలు కదా నేను స్టార్ట్ చేసి ఎక్కడికో వెళ్ళిపోయాను కదని. అయితే చూడండి ఈ పోకుండలు అప్పుడు అబ్బాయి ఎందుకు చేస్తారు ఈ పోకుండలు, అసలు ఇవి ఎలా తింటారు, ఏటి ఈ పిండి ముద్దలు, అమ్మమ్మ వస్తే పంచి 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 అని మా అమ్మగారికి ఎక్కువ కేసేయమని చెప్పేది అనమాట అండి. ఎందుకంటే ఇంట్లో ఉంటే తినాలి కదా మనం అని చెప్పి అలాగే నేను దాన్ని అంత హైట్ చేసేదాన్ని. ఇప్పుడైతే చేసుకుందామంటే ఇంట్లో ఎవ్వరు తినరు, ఒక్కదాన్ని ఏం చేసుకుని తింటాను. దీన్ని 2-3 తిన్న తర్వాత నాకు తినదు. కానీ ఈ సంవత్సరం చాలా క్రేవింగ్ మాట, తినాలి తినాలి తినాలని అనిపించింది మాట అండి. మా పక్కింటి ఆవిడ నాకు చేసి ఇచ్చారండి. నిజంగా ఎంత ఇదిగా ఉందంటే అనిపించింది, అవన్నీ గుర్తొచ్చాయన్నమాట. అవన్నీ మీతో షేర్ చేసుకున్నాను. సూపర్ ఉన్నాయి. సారీ, చిన్నప్పుడు వీటిని ఎంత నేను అసహించుకునేదాన్ని, ఇప్పుడు అంత ఇష్టంగా తినాలనిపిస్తుంది. తినాలనుకున్నప్పుడు ఇది దొరకలేదండి. తిన్ను అనుకున్నప్పుడు, అది వద్దు అనుకున్నప్పుడు నా దగ్గర చాలా ఉండేవి. తినాలనుకున్నప్పుడు చూడండి లిమిటెడ్గా ఉన్నాయన్నమాట. అంటే వీడియో చేసుకునే పరిస్థితి వచ్చింది పోకుండా. మీరు అనుకోవచ్చు ఏం చేసుకొని తినొచ్చు కదండి, ఏం చేస్తామండి, ఇదేం తక్కువ ప్రాసెస్ కాదు కదా. ఇంట్లో అందరూ తిన్నారనుకోండి మనం చేసుకున్న ఒక అర్థం ఉంటుంది. నేను ఒక్కదాన్ని తినాలి, ఒక అర డజన్ దానికి ఏం పిండి పాకం పడతాము, ఏం వేస్తాము, కరెక్టే కదా. అందుకే ఉన్నప్పుడు దేన్ని కూడా వద్దనుకోకుండా ఎప్పటి నుంచో తినాలనుకుంటున్నాను చూడండి, అంతే అంటారు. మన దగ్గర ఉన్నప్పుడు విలువ తెలియదండి, అది వెళ్ళిపోయిన తర్వాత, అది దూరం అయిన తర్వాత దాని విలువ ఏంటో తెలుస్తుంది. అయ్యి బాబాయ్, ఇది నేను నా పోకటి గురించి చెప్పానండి. సరే, అందరికీ కూడా పండుగ శుభాకాంక్షలు అండి.